హరే కృష్ణ ఫ్రెండ్స్, మా ఊళ్ళో దుర్గమ్మ తల్లి పూజ చేస్తున్నారు. మా మమ్మీ భవానీకి చూడాసి అలాని పెడుతుంది. ఊళ్ళో మంగళండ వండ దుర్గమ్మ తల్లి పడి పూజ చేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మా అక్క మా అన్నయ్య మిఠాయి చెప్తున్నారు. నేను దుర్గమ్మ తల్లి ఎద్దతి వెళ్తున్నానండి. పైన మా నాన్నమ్మ భవాని ఉన్నారు. నాన్నమ్మ భవానీతో కలిసి అమ్మవారికి పూజ చేస్తున్నాము. అమ్మవారిని చూడండి, ఆ సాటు అమ్మవాళ్ళే వచ్చి పులి మేళ చిన్నట్టు ఉన్నారు తలండి. నిజంగా అమ్మవారే ఉన్నారు. చూసే వాళ్ళకి రెండు తల్లు చాలు అండి. మా ఊళ్ళో పూజ పంచదార చేస్తున్నారండి. అమ్మ తల్లి పూజ చూడడం చాలా అద్భుతమండి. జై జై దుర్గా, అమ్మ వే దుర్గా, తల్లి వే దుర్గా, జై దుర్గా మాతకి జై. దుర్గమ్మ తల్లి తల్లికి ఇది పలుసు మెట్లు పెట్టారండి. ఇటు అటు ఇటు తొమ్మిది అక్క దీపాలు పెట్టారు. తొమ్మిది మెట్టుల్ని పువ్వులతో వాడాలంటే ఇచ్చారండి. వాళ్ళకి ఒకేపు వినాయకుడిని, ఇంటో ఏపు అయ్యప్ప స్వామిని రాళ్ళు పెట్టాలండి. అమ్మ వాళ్ళకి స్వామి వాళ్ళకి సాంబ్రాణి పువ్వు వేస్తున్నారండి. ముగ్గులు భవాని వచ్చారు. వాళ్ళు తాళిచ్చి నమస్కారాలు ఇచ్చి వస్తున్నారు. అందరు ఆరతి తీసుకుని గురు భవానికి నమస్కరిస్తున్నారు. వాళ్ళ త్రిశూలం పెట్టుతున్నారండి. భవానీలందరికీ భవానీ దండలకి సాంబార్ పువ్వు వేస్తున్నారు. భవానీలు అటు ఇటు పక్కన దీపాలు వెలుగుతున్నారండి. వచ్చిన భక్తులందరూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ చేస్తున్నారు. అసలే ఈ బలిదమ్మ పల్లికి చాలా మంది వచ్చారండి. నాదిది స్వామి పూరదం పార్వతిని భవానీ పూర్తము చూస్తే ఆ స్వామి వాళ్ళే వచ్చి నాట్యము చేస్తున్నట్టు ఉందండి. ముందు చూడండి మీరుతోలా.
అక్క భవానీతో ఉన్నారండి. అక్క భవానీలు ఫస్ట్ టైం వేస్తున్నారంట అండి. ఇక్కడ ఒక ఆమెకి పూంటం వచ్చింది.
వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి. వారికి పడి పూజ కనపడదు. ఒక్కొక్క మెట్లు వెలిగిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా కూర్చోవాలి. ఇటువైపు కూడా అంతే. భవానీ మాతకు దుర్గమ్మ దుర్గమ్మ జై జై దుర్గమ్మ జై కనక దుర్గమ్మ ఓం ఆది శక్తమ్మ ఓం నవ శక్తమ్మ కరుణేరి కాపాడు శ్రీ కనక దుర్గమ్మ. దుర్గమ్మ దుర్గమ్మ జై జై దుర్గమ్మ జై కనక దుర్గమ్మ ఓం ఆది శక్తమ్మ శ్రీ కనక దుర్గమ్మ. ఒకటవ పీఠమున కోరుతున్న శక్తమ్మ ఓం ఆది శక్తమ్మ ఓం నవ శక్తమ్మ ధరణి కాపాడు శ్రీ శక్తి నీవమ్మ. దుర్గమ్మ దుర్గమ్మ జై జై దుర్గమ్మ జై కనక దుర్గమ్మ కరుణించి కాపాడు శ్రీ కనక దుర్గమ్మ. రెండవ పీఠమున కోరుతున్న లలితమ్మ ఓం ఆది శక్తమ్మ ఓం నవ శక్తమ్మ కరుణించి కాపాడు శ్రీ లలితమ్మ. దుర్గమ్మ దుర్గమ్మ జై జై దుర్గమ్మ జై కనక దుర్గమ్మ కరుణించి కాపాడు శ్రీ కనక దుర్గమ్మ. మూడవ పీఠమున కోరుతున్న మారమ్మ ఓం ఆది శక్తమ్మ ఓం నవ శక్తమ్మ కరుణించి కాపాడు శ్రీ
మటి భవానీలు అందరు తెలిసి సారాలు పాలం తీస్తూనే వస్తున్నారండి. ఇలా తాటి భవాని చూడండి, భలే శ్రద్ధ చేస్తున్నారు. తాటి భవాని చాలా మంది తులు కలిపూట్లో ఉంటున్నారు.
ఆడుకో దుర్గమ్మ నువ్వాడుకో, కొండల్లో కోనల్లో నువ్వాడుకో. ఆడుకో దుర్గమ్మ నువ్వాడుకో, కొండల్లో కోనల్లో నువ్వాడుకో.
ఎర్రని మాల అమ్మవారికి, ఎర్రని మాల అమ్మవారికి, మాల అమ్మవారికి, ఎర్రని మాల అమ్మవారికి.
మమ్మగన్న తల్లులకు, దీక్ష తెచ్చిన గురువులకు, జై దుర్గా భవానీ మాతకు జై, బోలో దుర్గా భవానీ మాతకు.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మేము పెట్టే వీడియోలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసి
Bye friends.